గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. చతుశ్త్రింశత్ తమః పాఠః, 34వ పాఠము. ఒక శ్లోకం చెప్పుకుందాం. వనాని దహతో వహ్నేః సఖా భవతి మారుతః స ఏవ దీపనాశాయ సఖే కుత్రాస్తి సౌహృదం. వనాని దహతో వహ్నేః సఖా భవతి మారుతః స ఏవ దీపనాశాయ సఖే కుత్రాస్తి సౌహృదం. వనాని దహతో వహ్నేః సఖా భవతి మారుతః స ఏవ దీపనాశాయ సఖే కుత్రాస్తి సౌహృదం. వనాని దహతః వహ్నేః, దహతో అంటే దహతః అని చెప్పుకోవచ్చు. దహతః వహ్నేః మారుతః సఖా భవతి. స ఏవ అంటే సహా మారుతః ఏవ దీపనాశాయ దీపనాశాయ భవతి. సఖే హే సఖే హే స్నేహిత, సౌహృదం కుత్ర అస్తి అంటే వనాని దహతః వన్హి వనములను, వనాని అంటే వనములను, ద్వితీయ భక్తి బహువచనం, వనం వనే వనాని, వనం వనే వనాని అలాగే వస్తుంది. ప్రథమాయ భక్తి ద్వితీయ భక్తి కూడా నపుంసకలింగంలో ఎప్పుడూ సమానంగానే వస్తాయి. దహతః దహు అంటే కాల్చుతున్నటువంటి, వన్హేహే వన్హికి షష్ఠీ భక్తి వన్హికి, మారుతః అంటే గాలి వాయుదేవుడు, సఖా భవతి స్నేహితుడవుతాడు. సహా ఏవా అంటే సహా మారుతః ఏవా ఆ వాయుదేవుడే దీపనాశాయ దీపమును నశింపజేసేందుకు కూడా భవతి అగుచున్నాడు. పై తెచ్చుకోవాలి భవతి. సఖే హే స్నేహితుడా, కుత్ర ఎక్కడ, సౌహృదం స్నేహము అస్తి ఉన్నది. సౌహృదం కుత్ర అస్తి స్నేహం ఎక్కడుందయ్యా? స్నేహం అంటే ఎప్పుడు ఉండాలి? ఎప్పుడూ ఒక రకంగానే ఉండాలి. ఉన్ననాడు లేనినాడు కలిసి ఉంటేనే స్నేహం అనిపించుకుంటుంది. కానీ ఇక్కడ ఏమిటిట, అగ్నిదేవుడు గనక వనములను దహించి వేస్తుంటే, అంటే దవాగ్ని వచ్చి ప్రజ్వల్లుతున్నప్పుడు వాంచి వేడి ఎంత అడవులంతా కాల్చి పారేస్తుంటే వాయుదేవుడు వచ్చి గాలి వీచి ఈ అగ్నికి బాగా సహాయం చేస్తాడట.
స్నేహితుడు అవుతాడట. బాగా గాలి పీలిస్తే ఇంకా తొందరగా అంతా కాలిపోతుంటుంది. అప్పుడు అగ్నిదేవుడు బాగా బలంగా ఉన్నాడు కాబట్టి అక్కడ అతన్ని కలిసి సహకరిస్తాడట. చిన్న దీపం ఉంటే ఆ దీపానికి కనుక పైన రక్షణ ఏం లేకపోతే ఈ అగ్నిదేవుణ్ణి ఈ నా వాయుదేవుడు ఆర్పివేస్తాడు, అగ్నిని ఆర్పేస్తాడు, నిప్పుని ఆర్పేస్తాడు. అదేమిటయ్యా అక్కడ స్నేహితుడయ్యాడు ఇక్కడ స్నేహితుడు అవుతాడా అంటే అక్కడ ఆ సందర్భంలో స్నేహితుడు మంచి బలంగా పుష్టిగా ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు, పూర్ణంగా ఉన్నాడు కాబట్టి అతనికి సహాయం చేశాడు. ఇక్కడ అగ్నిదేవయ్యాడు తక్కువగా ఉన్నాడు కాబట్టి అతని దగ్గర బలం లేదు, అతని దగ్గర ఐశ్వర్యం లేదు, ఇక్కడ పూర్ణత్వం లేదు కాబట్టి అతన్ని తనే నశింపజేసేట. అంటే దీన్ని మనం ఏమనుకోవాలి, స్నేహం అనేటటువంటిది ఎలా ఉంటుందో కొంతమందిని చూపించాడు. అంటే ఇటువంటి వాడు కూడా స్నేహితుడిగా చలామణి అవుతుంటాడయ్యా. అగ్నికి వాయు స్నేహితుడు అంటుంటారు, కాదు, అగ్నికి వాయు స్నేహితుడు ఎప్పుడు కూడా కాదు. ఎప్పుడు వాయు స్నేహితుడు అవుతాడు అగ్నికి వాయువు? అగ్నిదేవుడు కనుక మంచి బలంగా ఉత్సాహంగా ఉంటే అప్పుడు అగ్నిదేవుడికి వాయువు స్నేహితుడవుతాడు. అగ్ని కనుక నీరసించి కొంచెంగా ఉంటే అప్పుడు ఆ అగ్నిదేవుడినే వాయువే ఆర్పివేస్తాడు. కనుక మనము వీలైనంత వరకు కూడా పుష్టిగా అన్ని రకాల బలంగా ఉండటం నేర్చుకోవాలి. అప్పుడే అందరికి మంది దగ్గరికి వచ్చి అందరూ స్నేహం చేస్తూ ఉంటారు. దదాతు అనే ఒక కొత్త క్రియాపదాన్ని ఇప్పుడు చెబుతున్నాము. దదాతు, దదతః, దదతు. ప్రథమ పురుషులో ఏకవచనము, ద్వివచనము, బహువచనం కూడా రాస్తున్నా చూడండి. ఇది కొంచెం భేదంగా ఉంటుంది ఈ క్రియాపదము. దదాతు, దదతః, దదతు. గచ్చతు, గచ్చతః, గచ్చంతు అయింది. లిఖతు, లిఖతః, లిఖంతు అయింది. కరోతు, కురుతః, కుర్వంతు అయింది. ఇక్కడ దదాతు, దదతః, దదతు అయింది. కాబట్టి దీని మీద ప్రయోగం చేసుకోవచ్చు. దదాతు, కృపయా దదాతు, ధనం దదాతు, పుస్తకం దదాతు, అలాగనమాట. లేఖనీయం దదాతు కృపయా అని మనం చెప్పుకోవచ్చు. కించిత్ అధికం, కించిత్ అన్నం దదాతు, కిమావశ్యకం అని ప్రశ్న మనకు ఉంది కదా ఇది శిష్టాచారంలో. కిం ఆవశ్యకం, ఏం కావాలి? కృపయా కించిత్ ధనం దదాతు, కృపయా లేఖనీయం దదాతు, దయతో లేఖని ఇవ్వండి, కృపయా ధాన్యం దదాతు, అలా కృపయా విద్యాం దదాతు అని మనము పెద్దవాళ్ళని అడగడమైన దదాతు అని అనాలి.
కాబట్టి దదాతు. ఇది మనం వాక్యాలు పెంచుకోవచ్చు. అలాగే ఇంకోటి చిన్నది విచిత్రంగా ఇలాంటి చిన్నది అనమాట. కొన్ని కొన్ని ధాతువులు ఉంటాయి. శృణోతు, అది కూడా రాద్దాం. కరోతు కురుతః కుర్వంతు లాగానే శృణోతు శృణుతః శృణ్వంతు. దదాతు దదతః దదతు. కరోతు కురుతః కృణ్వంతు శృణ్వంతు. కరోతు కురుతః కుర్వంతు ఇలాగనమాట. ఇది కూడా మనము శృణోతు విందురుగాక అంటే అలాగనమాట. శృణుతః శృణ్వంతు భవంతు శృణ్వంతు. అలాగే మనకి కృణ్వంతో విశ్వమార్యం అని ఒక ఉపనిషత్ సూక్తి ఉంది. ఉపనిషత్ సూక్తి కృణ్వంతః విశ్వం ఆర్యం విశ్వం కృణ్వంతః, విశ్వమంతటిని కూడా ఆర్యం అంటే పూజ్యమైన దానిగా కృణ్వంతు, కృణ్వంతః అంటే చేసినటువంటి ఎంత వస్తుంది. ఇక్కడ కరోతు కురుతాత్ రెండు వస్తాయి, రూపాలు వస్తాయి. గచ్చతు గచ్చతాత్ ఒకే అంటే ప్రథమ పురుష ఏకవచనంలో రెండు రూపాలు వస్తాయి. అలాగే ఇక్కడ కూడా శృణోతు శృణుతాత్ అని వస్తాయి, రెండు రూపాలు వస్తాయి. కానీ దదాతు దదతాత్ దత్తాత్ అని అవసరం లేదు అక్కడ, దదాతు సరిపోతుంది అక్కడ. మిగతా మటుకు ఇక్కడ కరోతు కురుతాత్ అని చెప్పుకున్నట్టుగానే ఇక్కడ రెండు రూపాలు వస్తాయి. అది గుర్తు, అది నేను రాయలేదు, పైన ఉంది కాబట్టి నేర్చుకుంటారని వదిలేశాను. కొంచెం వాటిని అన్ని రకాల పదాలు నేను చెప్పడం తగ్గిస్తున్నాను, మీరు రాయటం ఎక్కువ రాయాలి, అప్పుడే పదం వస్తుంది. శుభం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.